బిచ్చగాళ్ళ ముఠాలకు, పిల్లలను అపహరణ చేసే ముఠాలకు కేంద్ర ప్రభుత్వం షాక్ తగిలే ఉద్యమం మొదలుపెట్టింది. నగదు భిక్షాటన నిలిపివేయాలని కేంద్రము ఆమోదం తెలిపింది. బెగ్గర్స్ ఫ్రీ భారత్ ఉద్యమం బెంగళూరులో కూడా ప్రారంభించింది. ఇప్పుడు ఇది జాతీయ ఉద్యమం మరియు దేశం మొత్తానికి అభివృద్ధి ఏకంగా వ్యాపిస్తుంది. బిచ్చగాళ్లకు ఆహారం, నీరు, బట్టలు ఇవ్వండి, కానీ ఒక్క రూపాయి నగదు రూపంలో ఇవ్వకూడదు. బెంగళూరు, ముంబై, పూణే, హైదరాబాద్ ప్రాంతాలలో బిచ్చగాళ్లకు నగదు ఇవ్వకుండా ఉద్యమం ఆల్రెడీ ప్రారంభమైంది. అలాగే ఆడ, మగ, వృద్ధులు, వికలాంగులు అడుక్కుంటే డబ్బులు బదులుగా నీరు, ఆహారం ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇలా చేయడం వలన అంతర్జాతీయ, జాతీయ స్థాయిలో బిచ్చగాళ్ళ ముఠాలు విడిపోయి పిల్లలు అపహరణ ఆగిపోతుందనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ ఉద్యమాన్ని ఇలా చేయాలని ప్రజలకు విన్నవిస్తుంది. ఇది అందరూ పాటించాలని కూడా కేంద్ర ప్రభుత్వం తెలియజేస్తుంది.